యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని వాక్యం వినటానికి ఆయన సన్నిధికి కూడా వచ్చిన మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. రండి, తలలు వంచండి, దేవుని వాక్యం కోసం మనమందరం ప్రార్థన చేసుకుందాం. మా ప్రియమైన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మమ్మలను మీరు ప్రేమించి కాచి కాపాడి ఇంతవరకు ఆదుకున్నారు. ఇప్పుడు వాక్యములో నుండి నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడి మహిమ పొందమని యేసు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము ఈరోజు ధ్యానం చేద్దాం. ఈరోజు మన ధ్యాన అంశం పేరు తప్పిపోయిన కుమారుడి యొక్క జీవితం. ఒక మూల వాక్యాన్ని చదువుకుందాం. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. అనేక విషయములలో మనమందరము తప్పుపోవచ్చున్నాము. ఈ లేఖన భాగములో మనం చూసినప్పుడు యాకోబు అనేటువంటి భక్తుడు మనమందరము అనేక విషయములలో మనము తప్పుపోవచ్చున్నాము అంటాడు. ప్రియులారా, మనం తప్పుపోతున్నాం. ఎలా తప్పుపోతున్నాము అంటే యెషయా ప్రవక్త అంటాడు కదా, యాభై మూడవ అధ్యాయంలోనికి మనం వెళ్ళినప్పుడు ఆరో వచనం, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. ఈ భాగములో మనం చూస్తున్నాం, ఎలాగూ తప్పిపోతున్నామంటే మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకి తొలగిపోయెను అనే మాట మనం చూస్తున్నాం. ఎలా తప్పిపోతున్నారంటే ఈనాడు ఎవరిష్టానుసారంగా వారు వారు కోరుకున్నట్లుగా తమకిష్టమైన మార్గాలోనికి మనుషులు తొలగిపోతున్నారు, తప్పిపోతున్నారు.
ప్రియులరా, ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు తప్పిపోయి ఇష్టానుసారంగా మనుష్యుడు జీవిస్తూ ఉండగా పరిశుద్ధ లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని కూడా మనం చూస్తే, శాంతవర్తనము వారెరగరు, వారు నడవడల్లో న్యాయము కనబడదు, వారు తమ కొరకు వంకర త్రోవలను కల్పించుకునుచున్నారు, వాటిలో నడుచువాడెవడను శాంతి నొందడు. వంకర త్రోవలు, వంకరి మాటలు, వంకరి జీవితం. మనుష్యుడు ఈ విధంగా తప్పిపోయినట్లుగా మనం చూస్తాం. అలాగే మనము ఈరోజు నేర్చుకునే పాఠము తప్పిపోయిన కుమారుడి యొక్క జీవితముల నుంచి మనము కొన్ని విషయాలు మనం చూస్తే, లూకా సువార్తలో ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. మన చిన్నప్పటి నుంచి వింటున్న మాటలు ఇవి. కానీ ఇందులో నుండి ఈరోజు మనకి దేవుడు నేర్పిస్తున్న పాఠం, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగిపోయాడు అంటున్నాడు. లోకములో ఎన్నో రకాలైనటువంటి త్రోవలు ఉన్నాయి. కొంతమంది దొంగతనం చేయటానికి తప్పిపోయి వెళుతున్నారు. కొంతమంది త్రాగుడు ఎంచుకుని తాగటానికి వెళ్ళిపోతూ ఉన్నారు. కొంతమంది వ్యభిచారం అనే పాపాన్ని ఎంచుకుని వ్యభిచారం అనే మార్గంలోకి వెళ్ళిపోతున్నారు త్రోవలోకి. కొంతమంది జోజుం అనేటువంటి త్రోవలోకి వెళ్ళిపోతున్నారు. కొంతమంది పేకాట అనేటువంటి త్రోవ, కొంతమంది కోడే పందాలు అనే త్రోవ, కొంతమంది నరహత్య అనేటువంటి త్రోవలకి వెళ్ళిపోతున్నారు. రకరకాల యొక్క త్రోవలోనికి మనుషులు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఈ త్రోవలో ఏమి లేదంటే శాంతి లేదు. ఈ త్రోవంతా కూడా మనిషికి నష్టాన్ని కలిగించేటువంటి త్రోవలే. ఇలా వెళ్ళిపోతూ మనుష్యుడు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉండగా సరైనటువంటి త్రోవలోనికి నడిపించటానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చాడు. అందుకే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవచనములో ఏమనుందంటే, నశించిన దానిని వెదకి రక్షించటానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాను అనే మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. తప్పిపోతున్నాం, మనుషులందరూ తప్పిపోయారు అనే మాట మనం చూస్తున్నాం. ఈరోజు లూకా సువార్తలో మనం చూసినట్లయితే లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండు నుంచి ఇరవై నాలుగు వచనాలు ఉన్నటువంటి ఒక భాగాన్ని మనము ధ్యానం చేయగలిగితే, ఒక కుమారుడంట తన తండ్రి మీద అతడు పోట్లాడి తండ్రి మనస్సును గాయపరిచి తనకి రావలసినటువంటి ఒక వాట నాకిమ్మని చెప్పి బలవంతంగా తీసుకుని అతడు దూర ప్రాంతం వెళ్ళిపోయాడు. దూర ప్రాంతం వెళ్ళిపోయి అతడు దేవునికి వ్యతిరేకమైన పనులు, తండ్రికి వ్యతిరేకమైన పనులు అతడు చేసి బుద్ధిమంతుడైన కుమారుడు బుద్ధిహీనుడిగా మారిపోయాడు. బుద్ధిని కోల్పోయాడు, పశువు స్వభావాన్ని తెచ్చుకున్నాడు. తండ్రి మనసు ఎంతో గాయమైంది.
అందుకే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు తెలియచేసినటువంటి ఓ మాటను మనం ఇక్కడ చదువుదామండి. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము రెండు మూడు వచనాలు ఈ సందర్భంలో మనం చదువుదాము. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి సెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డె తెలుసుకునను. ఇశ్రాయేలుకు తెలివిలేదు, నా జనులు యోచింపరు. చూడండి, ఈ భాగములు మనం చూస్తే దేవుడు ఆవేదన పడుతూ ఉన్నాడు మనుషులను బట్టి. ఆకాశమా ఆలకించు, భూమి సెవియొగ్గు, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా నేను చేసి తిని. ఎలా చేశాడంటండి ఆయన? నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. దేవుడేమో గొప్పవారినిగా చేశాడంట అందరినీ. పనికిరానిటువంటి వారిగా మారిపోయినటువంటి వారిని, త్రోవ తప్పి తిరిగి భయంకరమైన జీవితం జీవించిన వారిని ఆయన వెదకి రక్షించి వారిని గొప్పవారినిగా చేస్తే వారు నా మీద తిరుగుబడి ఉన్నారు అని చెప్పి ఆవేదన చెందుతున్నాడు తండ్రి. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను దేవుడు పుట్టించాడు, నీకు దేవుడు కావలసినవన్నీ ఇచ్చాడు. నువ్వు తండ్రి మాట వింటున్నావా? ఆలోచించు. నీ ప్రాణానికి మూలాధారమైనటువంటి దేవుని మాట వింటున్నావా? చాలామంది పిల్లలను తల్లిదండ్రులు కని పెంచి పెద్దవారినిగా చేస్తే ఈనాడు కన్నా తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేసి, కన్నా తల్లిదండ్రులని దూషించి, కన్నా తల్లిదండ్రులను దుఃఖానికి గురి చేస్తున్నటువంటి పిల్లలు ఎందరో ఉన్నారు. దేవుడు ఆవేదన చెందుతున్నాడు. నేను పిల్లలను పెంచి నేను గొప్పవారినిగా చేశాను, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు అని. ఇంకొక మాట చెప్తాను మీకు. చాలామంది దీనస్థితిలో ఉన్నప్పుడు వారు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు వాళ్ళ దీనస్థితిని జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క సేవకులు, కుటుంబము, సంఘాలు చేస్తున్న ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు ఒక స్థితికి తీసుకొచ్చిన తర్వాత ఆ కుటుంబం యొక్క సంతోషములో ఈరోజు దైవజనులకి పాలు పంపులు లేవు. ఈ ఉపవాసాలుండి కన్నీళ్లు విడిచి వారి కొరకు వేదనతో ప్రార్థించిన దైవజనులను ఈరోజు పట్టించుకోవటం మానేసేటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. ఈరోజు దేవుడు వాక్యముల నుంచి మాట్లాడుతున్నాడు. నిన్ను బట్టి దేవుడికి సంతోషం ఉందా?
నిన్ను బట్టి దైవజనుడు సంతోషించగలుగుతున్నాడా? ఒక్కసారి ఆలోచించు. ఆకాశమా ఆలకించు, భూమి సెవియొగ్గు. నేను పిల్లలను కని గొప్పవారినిగా చేశాను, కానీ వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. మనము ద్వితీయోపదేశ కాండము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం కూడా ఈ సందర్భంలో చదువుదాము. అరణ్యములో నీవు నీ దేవుడైన యెహోవాకు కోపము పుట్టించిన సంగతిని జ్ఞాపకము చేసుకునుము, దాన్ని మరవద్దు. నీవు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిన దినము మొదలుకుని ఈ స్థలమందు మీరు ప్రవేశించే వరకు మీరు యెహోవా మీద తిరుగుబాటు చేయుచునే వచ్చితిరి. ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఐగుప్తు దేశములో ఉండగా, బానిసత్వంలో ఉండగా, బాధల్లో ఉండగా, కన్నీళ్లు కారుస్తూ ఉండగా దేవుడు దయతలచి వారిని విడిపించి వాగ్దానం చేయబడిన పాలు తేనెలు ప్రవహించే దేశానికి దేవుడు వారిని నడిపించుకుంటూ వస్తూ ఉండగా వారంట దేవుని మీదే వాళ్ళు తిరుగుబాటు చేయటం ప్రారంభించారు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఇరవై నాలుగు వచనములో కూడా అంటాడు, నేను మిమ్మును ఎరిగిన దినము మొదలుకొని మీరు యెహోవా మీద తిరుగుబాటు చేయుచున్నారు. దైవజనుడు యొక్క మోషే గారు అంటున్నాడు, నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నానని మిమ్మల్ని. ఈ నలభై సంవత్సరాలు మీకు ఆకలైనప్పుడు దేవుడు మీకు ఆహారం పెట్టాడు, దప్పికైనప్పుడు మీ దాహాన్ని తీర్చాడు, మీకు ఏది కావాలంటే దేవుడు అది ఇచ్చాడు, అన్నీ తీసుకుంటున్నారు. అయినను మీరు దేవుని మీద తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. ఎంతకాలం తిరుగుబాటు చేస్తావు? ఆలోచించు. ఆయన వేదన చెందుతున్నాడు, ఈ ప్రజలు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు అని. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు కూడా మనం చూస్తే అక్కడ కూడా అంటాడు, నీ తిరుగుబాటును నీ మూర్ఖత్వమును నేను ఎరుగుదును. నేడు నేను ఇంకా సజీవుడనై మీతో ఉండగానే ఇదిగో మీరు యెహోవా మీద తిరుగుబాటు చేసితిరి. నేను చనిపోయిన తర్వాత మరీ నిత్యముగా తిరుగుబాటు చేయుదురు కదా. మీ గోత్రముల యొక్క పెద్దలందరినీ మీ నాయకులను నా యొద్దకు పోగు చేయుడి. ఆకాశమును భూమిని వారి మీద సాక్షులుగా నేను పెట్టి నేను ఈ మాటలను వారి వినికిడిలో చెప్పేదను. దైవజనిక మోషే వేదన చెందుతున్నాడు. మీకోసం ఎంతో ప్రయాసపడ్డా, మీ కొరకు నేను ఎన్నో నిందలు అనుభవించా, మీ కొరకు ఎన్నో దినాలు ఉపవాసం ఉన్నా, మీ కొరకు ఎంతో కన్నీరు కార్చా, మీరు బాగోవాలని, మీరు మంచిగా ఉండాలి అని చెప్పి. కానీ మీరు బాగున్నప్పుడు మీరు తిరుగుబాటు చేస్తున్నారు, మాట వినే స్వభావం మీలో లేదు అని దైవజనుడు వేదన పడుతున్నాడు. యెషయా గ్రంథములో దేవుడు వేదన పడ్డాడు. ఈ ద్వితీయోపదేశ కాండములో దైవజనుడు వేదన పడుతూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, తిరుగుబాటు చేసి తప్పుపోతున్నావా?
ఈ తప్పు పోయి ఈ కుమారుని చూస్తే తండ్రి మీద తిరుగుబాటు చేసి అంతా పట్టుకుని వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బుద్ధిని కోల్పోయాడు, పశువు వలె ప్రవర్తించాడు, వెళ్ళిపోయాడు, దూరం వెళ్ళిపోయాడంట, అందనంత దూరంగా వెళ్ళిపోయాడు. ఈ రోజు వాక్యం వింటున్న నీ జీవితంలో నీ కోసం కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తున్న నీ సేవకుడి మీద తిరుగుబాటు చేసి దూరం వెళ్ళిపోతున్నావా? అది నీకు నిష్ప్రయోజనం అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నీవు దేవునికి లోబడు, నీ తండ్రి మాట విను, అవిధేయత కలిగి ఉండొద్దు. ఈ కుమారుడు దూరం వెళ్ళిపోయాడు, ఒక పశువు వలె అయిపోయాడు. అందుకే దేవుడు యెషయా గ్రంథంలో అంటున్నాడు, ఎద్దు తన కామాందు ఎరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకునెను గాని నా జనులు యోచింపరు అంటున్నాడు. అంటే ఒక మాటలు అక్కడ ఏం దేవుడు జ్ఞాపం చేస్తున్నాడు అంటే, తప్పుపోయిన కుమారుడు ఒక ఎద్దు వలె, ఒక పశువు వలె అయిపోయాడు. ఇంకా పశువులే ఆలోచిస్తున్నాయి అంటున్నాడు ఆయన. దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే అతడంతా కోల్పోయిన తర్వాత, తండ్రి దగ్గర ఉన్నవన్నీ తీసుకెళ్ళి కోల్పోయిన తర్వాత, పశువులే మారిపోయిన తర్వాత, ఆ తర్వాత వచ్చిందంట బుద్ధి. నా కోసం ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నాడు నా తండ్రి, నా కోసం ఎంత కన్నీరు కార్చాడు నా తండ్రి, నా క్షేమము కొరకు ఎంత ప్రయాసపడ్డాడు. అయితే నేను నా తండ్రిని దుఃఖపెట్టాను, నా తండ్రిని బాధ పెట్టాను, నా తండ్రి యొక్క మనసు కృంగిపోయింది. ఇప్పుడు నేను ఈ స్థితిలోకి వచ్చేసాను, దీన స్థితిలోకి వచ్చేసాను, దరిద్రతలోకి వచ్చేసాను అని గ్రహించి వేదన పడి అతడు ఏడుస్తున్నాడు. ఇప్పుడు రెండో మాట చూద్దాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము మనము పదహారు పదిహేడు వచనం చూస్తే, వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడిన గాని ఎవడును వానికి ఏమీ ఇయ్యలేదు. అంతా కోల్పోయాడు, పొట్టు తినే పరిస్థితులకు వచ్చాడు, శ్రేష్టమైనది తినేటువంటిది కోల్పోయాడు. ఇప్పుడు పదిహేడు వచనం, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రికి అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చనిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుని అనిపించుకోవటానికి యోగ్యుడును కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకుని మన అతనితో చెప్పుదనుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చాను. దేవునికి స్తోత్ర. రెండవ మాట చూస్తే, అతడికి బుద్ధి వచ్చినప్పుడు అనే మాట మనం చూస్తాం. బుద్ధి వచ్చినప్పుడు, బుద్ధి వచ్చింది. తండ్రి దగ్గర ఉన్నప్పుడు తండ్రి దగ్గర సమృద్ధిని అనుభవించాడు, ప్రేమను అనుభవించాడు, ఎన్నో అనుభవించాడు. దూరం వెళ్ళిపోయి అన్నీ పోగొట్టుకుని పందులు తినే పొట్టుతో ఆకలి తీర్చుకోవాలనుకున్నాడు.
అయినా ఆకలి తీరట్లేదు. అప్పుడు వచ్చిందంట బుద్ధి. సహోదరి, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. సహోదరుడా, నీతో మాట్లాడుతున్నాడు. పరలోకపు తండ్రి మీద తిరుగుబాటు చేస్తున్నావా? ఆలోచించు. దేవుని వాక్యాన్ని మనం చూచినప్పుడు, బుద్ధి వచ్చినప్పుడు అతడు తిరిగి వచ్చాడు. అతడు వెళ్ళిన త్రోవలో అతనికి నెమ్మది లేదు. అతడు వెళ్ళినటువంటి త్రోవలో అతనికి సమాధానము లేదు. అతడు వెళ్ళినటువంటి మార్గములో అతడికి నెమ్మది లేదు. అతడు వెళ్ళిన మార్గములో అతనికి ఆనందము లేదు. అతడు వెళ్ళినటువంటి మార్గములో అతడికి సమృద్ధి లేదు. అతడు గ్రహించాడు, అతడు తండ్రి యొద్దకు తిరిగి వచ్చాను అనే మాట మనం చూస్తున్నాం. తప్పుపోయావా? తప్పుపోయావా? తిరిగి రా. నీ కోసం తండ్రి ఎదురు చూస్తా ఉన్నాడు. తండ్రి ఎదురు చూస్తా ఉన్నాడు. నీ దైవజనుడు ఎదురు చూస్తా ఉన్నాడు. నీ దైవజనుడు నీ కోసం ఆయన కనిపెడుతూ ఉన్నాడు, నువ్వు తిరిగి రావాలి అని చెప్పి దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. బుద్ధి వచ్చినప్పుడు బుద్ధి కోల్పోయి వెళ్ళిపోయాడు దూరం. ఇప్పుడు బుద్ధి వచ్చినప్పుడు బుద్ధి కలిగిన కుమారుడంట తన తండ్రిని తన తల్లిని సంతోష పెడతాడు అని బైబిల్ వ్రాయబడింది. నువ్వు నిజంగా బుద్ధి కలిగిన కుమారుడు అయితే, నువ్వు నిజంగా బుద్ధి కలిగిన కుమార్తె అయితే, నీ దేవుణ్ణి, నీ దైవజనుణ్ణి, నీ దైవజనురాల్ని, నిన్ను కన్న తండ్రిని తల్లిని నువ్వు సంతోషపరచు. బుద్ధి వచ్చినప్పుడు అతడు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చినప్పుడు మనము దేవుని వాక్యాన్ని ఇరవై వచనాన్ని గనుక మనం చూడగలిగితే, వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్ది పెట్టుకునెను. తండ్రి యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అంట అతని మీద కనికరపడి, అంటే ఎన్ని పొరపాట్లు చేసినా ఎన్ని తప్పులు చేసినా తండ్రి క్షమిస్తున్నాడు, ప్రేమ చూపుతున్నాడు. ఇదిగో దేవుని వాక్యాన్ని చూస్తే, నువ్వు తిరిగి రాగలిగితే, నీ సంఘానికి తిరిగి రాగలిగితే, నీ దైవజనుడి వద్దకు తిరిగి రాగలిగితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. తండ్రి యొద్దకు వచ్చినప్పుడు అంట తండ్రి అంట ఏం చేశాడంట, ముద్దు పెట్టుకున్నాడంట. అతడు గ్రహించుకోగలిగాడు, నేను దేవునికి అవిధేయత చూపించాను, తండ్రికి అవిధేయతను చూపించాను, నా స్వభావం మారిపోయింది, నా ఆలోచనలు మారిపోయినాయి, పందులు తినే పొట్టు దగ్గరికి వెళ్ళిపోయాను అని గ్రహించి బుద్ధి తెచ్చుకున్నాడు. నేను ఆ స్థితిలోనే ఉంటే గనక నేను నరకాగ్నికి వెళ్ళిపోతానని గ్రహించాడు. సొలొమోను గారు ఒక మాట చెప్పాడు. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చూచినప్పుడు, క్రిందనున్న పాతాళమును తప్పించుకునవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును.
గమనించారా? క్రిందనున్న పాతాళమును తప్పించుకునవలనని. గమనించు, నీవు త్రోవ తప్పి తిరుగుతున్నావు, బుద్ధి లేని పనులు చేస్తున్నావు, బుద్ధి లేనట్లుగా మాట్లాడుతున్నావు. నువ్వు వెళ్ళేది ఎక్కడికో తెలుసా? క్రిందనున్న పాతాళము, నరకానికి నువ్వు వెళ్ళిపోవాల్సిందే. అయితే ఆ పాతాళములోనికి వెళ్ళిపోకుండా నిన్ను రక్షించడానికి వచ్చిన వాడు యేసయ్య, నిన్ను సరైన మార్గములో నడిపించేవాడు యేసయ్య. ఇదే త్రోవ, దీనిలో నడువు అని నీ వెనక నుండి ఒక శబ్దమును దేవుడు పెట్టాడు, వాక్కును పెట్టాడు, ఒక దైవజనుడికి ఇచ్చాడు. క్రిందనున్న పాతాళమును తప్పించుకున్న వాళ్ళని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గములో నడుచును. వాడికి బుద్ధి వచ్చినప్పుడు తెలుసుకున్నాడు, నేను ఈ పందులు తినే పొట్టుతో ఉంటే, ఈ వేశ్యలతో నేను ఉంటే, ఈ అక్రమ సంబంధాలు నేను ఉంటే నేను పోయేది నరకానికే అని గ్రహించి తిరిగి అతడు బుద్ధి వచ్చినప్పుడు జీవ మార్గములోనికి రాగలుగుతున్నాడు, మంచి మార్గములోనికి రాగలుగుతున్నాడు. అతడు ఎప్పుడైతే తండ్రి దగ్గరకు వచ్చాడో తండ్రి అతన్ని ముద్దు పెట్టుకుని, అంత బలహీనమైన స్థితిలో ఉన్న అతడంత అపవిత్రతలో ఉన్న ముద్ది పెట్టుకుని, బైబిల్ చెప్తుంది, నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రమును బయటికి నేను త్రోసివేయను అని చెప్పి దగ్గరికి చేర్చుకుని అతనికి చేసింది ఏంటంటే, మనం దేవుని వాక్యాన్ని చూస్తే మూడవ మాట మనం చూద్దాం. ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చూద్దాం. ఈ లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి ఇక మీదట నీ కుమారుని అనిపించుకోవటానికి యోగ్యుడును కాననెను. అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రమును త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి. ప్రియులారా, ఈ భాగములు మనం చూస్తే అతని జీవితంలో మనము మూడవ భాగాన్ని కనుక మనం చూస్తే, తండ్రి యొద్దకు ఎప్పుడైతే అతడు వచ్చాడో అతడు శుద్ధీకరించబడ్డాడు. అతడు లోక మాలిన్యములోనికి వెళ్ళిపోయాడు. లోక మాలిన్యం అతనికి అంటుకుంది. తన శరీరమునకు ఆత్మకు కలిగిన ఆ కల్మషము నుండి ఇప్పుడు కడగటానికి ఇష్టపడుతున్నాడు తండ్రి. దేంతో కడుగుతున్నాడంటే, మనము ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చూస్తే, వాక్యం అనేటువంటి ఉదక స్నానము ద్వారా పవిత్రపరుస్తున్నాడు, వాక్యముతో శుద్ధీకరిస్తున్నాడు, వాక్యముతో కడుగుతున్నాడు. ఆ వాక్యము లోపలికి వెళ్ళి అతనిలో దాగి ఉన్నటువంటి ఆ చెడంతటిని బయటికి తీసుకుని వస్తుంది. మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారంగా ఆత్మతో కడిగాడంట.
వాక్యముతో కడిగాడు, ఆత్మతో కడిగాడు. ఇంకా దేంతో కడిగాడు అంటే మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనాన్ని మనం చదివినట్లయితే, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. రక్తముతో ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము ఆరో వచనం కూడా మనం చూస్తే, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించు వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ప్రియులారా, మూడవదిగా మనం చూస్తే ఆయన తన రక్తముతో కడిగాడు, పవిత్రపరిచాడు. ఈ తప్పుపోయిన కుమారుడు ఆస్తంతా తీసుకుని వెళ్ళిపోయి లోకంలోకి వెళ్ళిపోయి వేశ్యలతో గడిపి అన్ని కోల్పోయి పందులు తినే పొట్టుతో అతడు తన కడుపు నింపుకోవాలనుకున్నాడంటే, తండ్రి నుండి దూరం అయిపోయినప్పుడు, అతడు బుద్ధి కోల్పోయినప్పుడు ఒక పశువు వలె తయారైపోయాడు. ఎప్పుడైతే బుద్ధి వచ్చిందో తండ్రి యొద్దకు వచ్చినప్పుడు అతడు ఏం చేయబడ్డాడంటే ఇప్పుడు శుద్ధి చేయబడ్డాడు. తండ్రి అతన్ని ముద్దు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏమిచ్చాడంటే అధికారాన్ని ఇస్తున్నాడు. చూడండి, మనం చూస్తే ఏమని రాయబడిందంటే, ప్రశస్త వస్త్రములను త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదములకు చెప్పులు తొడిగించండి అన్నాడు. అంటే కోల్పోయిన రక్షణ తిరిగి మరల పొందుకోగలిగాడు. అంటే అలంకరిస్తున్నాడు తండ్రి. నూట నలభై తొమ్మిదవ కీర్తన నాలుగో వచనంలో ఏమనుందంటే, ఆయన దీనులను రక్షణతో అలంకరించును అన్నాడు. ఆ రక్షణతో అలంకరిస్తున్నాడు తన కుమారుణ్ణి. అయితే అతని చేతికి ఉంగరం పెట్టెను అనే మాట చూస్తాం. ఉంగరానికి ముందు మనం కాళ్ళకి చెప్పులంటే అదేం చూపిస్తుంది అంటే సమాధానం చూపిస్తుంది. సమాధానం కలిగి ఉన్నారు. ఆ తర్వాత మన దేవుని వాక్యాన్ని చూస్తే చేతికి ఉంగరం పెట్టునంటే కోల్పోయిన అధికారాన్ని తిరిగి మరలా తండ్రి ఇచ్చాడు. నీవు తప్పుపోయావా? మాటలో తప్పుపోయావా? ఆయన ప్రేమలో నుండి తప్పుపోయావా? ఆయన సహవాసములో నుండి తప్పుపోయావా? ఆయన సమృద్ధిలో నుండి తప్పుపోయావా? నువ్వు తిరిగి మరలా రాగలిగితే, తిరిగి నువ్వు రాగలిగితే, నీ తప్పిదమును నువ్వు సరి చేసుకోగలిగితే. ఇవాళ మీరు గమనించండి, నేను సంఘంతో ఒక మాట చెప్తానండి. దైవజనుడు అమ్మా ఇది సరి చేసుకో, అయ్యా ఇది సరి చేసుకో అంటే సరి చేసుకోవటానికి వాళ్ళు ఇష్టపడేటట్లు లేరు. స్థలాలు మాత్రం మార్చడానికి ఇష్టపడుతున్నారు. ఇది ఈ మందిరం కాకపోతే ఇంకొక మందిరం. నేను ఒక మాట చెప్తాను, ఇక్కడ సరిచేసుకోవటానికి ఇష్టపడలేని నీవు నిత్యత్వంలో తండ్రితో పరలోకములో ఎలా ఉండగలుగుతావు? గమనించు. నిన్ను దైవజనుడు నిన్ను ప్రేమించి నిన్ను గద్దించి నీకు బుద్ధి చెప్పి నువ్వు సరి చేసుకోమని చెప్తే ఆ మాట నీకు నచ్చకోకుండా ఇంకో చర్చికి వెళితే మరి అక్కడ నువ్వు ఎలా ఆత్మీయంగా ఎదగలుగుతావు? ఆలోచించు. మరి దావీదు భక్తుడు ఏమంటున్నాడు? నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, అట్టి తైలాభిషేకము నేను త్రోసివేయకుందునుగాక. కుమారుణ్ణి తండ్రి గద్దించాడు, అయ్యా నీ చెడు స్నేహాలు మానే, నువ్వు చాలా మందితో చెడు స్నేహాలు పెట్టుకుంటున్నావు, నువ్వు మానేమన్నాడు. అందుకు అతడు తండ్రి మీద తిరుగుబాటు చేసి నాకు రావలసిన ఆస్తి ఇచ్చామని వెళ్ళిపోయాడు. ఏమైపోయాడు? వెళ్ళి ఎన్ని చర్చీలు మారుతావు? ఆలోచించు. ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత నీలో మార్పు ఉండాలిగా, నీ మాటలో మార్పు ఉండాలిగా, నీ ప్రవక్తనలో మార్పు ఉండాలిగా, నీ క్రియలలో మార్పు ఉండాలిగా. మరి మార్పు లేకోకుండా నువ్వు ఎలా దీవించబడతావు? మార్పు లేకుండా నువ్వు ఎలా ఆత్మీయంగా ఎదగలుగుతావు? మార్పు లేకుండా నువ్వు ఎలా పరలోకానికి వెళ్ళగలుగుతావు? నిన్ను గద్దించేటువంటి సేవకుడు ఉన్నాడంటే ఆ సంఘాన్ని నువ్వు విడిచిపెట్టకు. నిన్ను గద్దించట్లేదు అంటే కనుక అది సరైనటువంటి సంఘం కాదు, సరైన సేవకుడు కాదనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నిన్ను ఏ సేవకుడైతే గద్దిస్తున్నాడో ఖచ్చితంగా ఆ సేవకుడు ఒరిజినల్ అని గుర్తుపెట్టుకో. దేవుని వాక్యం చెప్తుంది, అతడు తిరిగి వచ్చాడు, కడగబడ్డాడు, అలంకరించబడ్డాడు, తండ్రి ముద్దు పెట్టుకున్నాడు. దేవునికి ఇష్టమైనటువంటి జీవితం జీవిద్దాం. మనలో ఏ లోపమో సరి చేసుకుందాం. దేవుడి మాటల ద్వారా మనం దీవించునుగాక. తండ్రి నీకు వందనాలు. ఇంతవరకు మీ కృపా సన్నిధి మాకు తోడుగా ఉంచి మాతో మీరు మాట్లాడిన ఈ మాటలను బట్టి మీకు వందనాలు. ఆకాశమా ఆలకించు, భూమి సెవియొగ్గు, నేను పిల్లలను పెంచి గొప్పవానిగా చేశాను, వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారని ప్రభువా మీరు వేదన పడుతూ ఉన్నారు. అవునయ్యా, దైవజనులు ఈనాడు ఎందరో వేదన పడుతున్న దైవజనులు ఉన్నారయ్యా. దుఃఖ పెట్టేటువంటి వారిగా ఎవరు ఉండక తండ్రి నీకు లోబడేవారిగా, నీ సేవకులకు లోబడేవారిగా చేయమని కోరుతున్నాను. దైవజనులకి మేము ఏ విషయంలో తప్పుపోకుండా వాక్యానుసారంగా జీవించి మీరు అప్పగించిన పనిని నమ్మకంగా చేస్తూ నాయనా దైవికమైన విలువలతో, నైతికమైన విలువలతో నీ పనిచేసే భాగ్యము సేవకులను మాకు దయచండి. ప్రతి విశ్వాసాన్ని మీరు దర్శించండి నాయనా. నీకు లోబడి నీ వాక్యానుసారంగా జీవించి దైవజనులు సంతోషపరిచే వారిగా ఉండటానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునగాక. ఆమేన్. తండ్రైన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానం కూడిన మనకును ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు, మన కుటుంబాలకి, మన సంఘానికి, మన రాష్ట్రానికి దేవుడు తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికి వందనాలు.